హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and chief doctor Fidicus Homeopathy. ఈ ఫిజియలాజికల్ neonatal jaundice కానీ లేకపోతే చిన్న పిల్లల్లో వచ్చే కామర్లో కానీ అసలు రీజన్ ఏంది, ఎందుకు వస్తుంది? ఫస్ట్ రీజన్ ఏంటంటే చిన్న పిల్లల్లో ఆర్బీసీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మదర్ బ్లడ్ నుంచి వీళ్ళు ఆక్సిజన్ తీసుకోవాలి కాబట్టి మదర్ బ్లడ్ కంటే వీళ్ళ బ్లడ్లో ఆక్సిజన్ తీసుకునే కెపాసిటీ ఎక్కువ ఉండాలి. అందుకు ఆర్బీసీ ఎక్కువ అవుతుందన్నమాట. ఆర్బీసీ ఎక్కువ అయిపోవడం అనేది ఒక రీజన్. అదేవిధంగా అడల్ట్లో అంటే పెద్దవాళ్ళల్లో ఆర్బీసీ వన్ ట్వంటీ డేస్ ఉంటుందన్నమాట లైఫ్ స్పాన్. కానీ చిన్నపిల్లల్లో అంటే పుట్టిన పిల్లల్లో ఏమవుతుందంటే ఓన్లీ నైంటీ డేస్ వరకు మాత్రమే ఉంటుంది. నైంటీ డేస్ తర్వాత ఆర్బీసీ చనిపోతుంది. ఎప్పుడైతే ఈ ఆర్బీసీ చనిపోతుందో ఈ టాక్సిక్ మెటీరియల్ అనేది రిలీజ్ అవుతుంది. అదేవిధంగా ప్రిమెచ్యూర్ బర్త్, ఎప్పుడైతే పిల్లలు నెలలు నిండక ముందే పుడతారో వీళ్ళ లివర్ అనేది ఇంకా ఇన్ఎఫిషియెంట్గా ఉంటుంది అనమాట, సరిగ్గా పనిచేయదు. అందుకు ఈ టాక్సిన్స్ అన్ని అది బయటికి పంపించలేదు. ఇమ్మెచ్యూర్ బర్త్ అనేది కూడా ఒక రీజన్ అనమాట ఈ డిసీజ్. సో ఇవన్నీ కామన్ కాజెస్ మనము physiological jaundice లేకపోతే చిన్న పిల్లల్లో చూసే jaundice లేకపోతే దీన్ని పచ్చ కామర్లు అంటారు. పుట్టిన పిల్లల్లో చూసే పచ్చ కామర్లకు ఇది ఇంపార్టెంట్ రీజన్ అనమాట.
Fidicus Homeopathy.